మళ్ళీ వాన వచ్చేసేలాగా ఉంది. వాతావరణం మబ్బుగా ఉంది మళ్ళీ. లోన ఉక్కబోసేస్తుందని బయట మంచాలు వేసుకుని ఫ్యాన్ పెట్టుకుని బయట పబ్బున్నాం.
మా అమ్మ అయితే బట్టలు మడతేస్తుందండి. మా నాన్నకి జ్వరం వచ్చిందని ఇడ్లీ తింటున్నాడు. ఇడ్లీ తిని బిళ్ళలు వేసుకుంటున్నాడు.
సత్యవతి పొద్దున్న లేచి మంచాలన్నీ సదిరేసింది. తర్వాత లోన బయట శుభ్రంగా తుడిచేసింది. నేను పొద్దున్నే తినేసాను టిఫిన్, ఎందుకంటే అరగడుపున బిళ్ళలు వేసుకుని తర్వాత టిఫిన్ తిని తర్వాత మళ్ళీ బిళ్ళలు వేసుకోవాలి. అందుకనే నేను పొద్దున్నే తినేసాను. సత్యవతి ఇంకా మొహం కడగలే, పిల్లలిద్దరు కడిగేశారు. సత్యవతి కూడా మొహం కడిగిన తర్వాత ముగ్గురు కలిసి టిఫిన్ తింటారు. ఇప్పుడు దాకా ఇది లోనెట్టాను, బయట ఉంటే మళ్ళీ పిల్లలు లాగేస్తారని. అయితే తీరా ముగ్గురిని తినేయమని చెప్తే సత్యవతి మొహం కడగలేదంట. మొహం కడిగాక తినండి.
నాకు కూడా
దా, నాకు 2 రసగులు ఇచ్చి కథమై మీరు తీసుకోండి అమ్మ. రెండు నాకు.
పట్టుకో.
ఇంకో లాగుది ఇది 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 అదే.
ఇంకెన్ని ఉన్నాయి ఇంకా?
3.
చెరుకు ఒకటి తీసుకుని ఇంకోటి ఉంది కదా, అందులో చెరుకు ముక్క చేసుకోండి.
అమ్మకే
అమ్మ తిందో రసకులు. అసలు అవి నాకు తెచ్చుకున్నాయి అయితే మీరు ఏడు చేస్తున్నారని మీకు ఇచ్చాను. నేను జ్వరం అని అన్నం గట్ట తినకూడదని రసకులు తెచ్చుకుంటే మీరు ఇక ఏరమలు పెట్టేశారు కదా, సర్లే తినమని మీకు ఇస్తున్నా.
హాయ్ హాయ్ పూరి పూరి.
వాళ్ళకి పొయ్యి పోసుకుంటూ వస్తలేదు పొయ్యి.
బాయ్.
ఆదిత్య, అక్కను పిలుచుకునిరా, అన్నం వేస్తాను.
రకరకాకే
అమ్మా.
యాస్మిని పిల్లకి రెండు జడలు వేసాం అనుకుంటా, ఇక అంత మాన తలుచుకుని ఏడు చేస్తుంది ఏంటకు మరి. రెండు జడలు వేసుకోరా యాస్మిని? రెండు జడలు వేసామని ఏంటో తలుచుకుని తలుచుకుని ఏడుతుంది. నేను వచ్చేకి ఎద్దుగా నాకు ఊరగా యాస్మిన్ కాకేస్తాను. ఆదిత్య ఇట్రా, చేయి చేయి చేతులు కడుక్కోండి.
చేతులు శుభ్రంగా కడుక్కొని వచ్చండి.
యాస్మిన్ రారా, వెళ్ళరా దా.
తల్లి అన్నం తినేసి వెళ్ళేస్తుందా?
ఆనందం కదా, లే దా, అయిపోయిందిరా, దా దా.
వదిలేదు.
ఏ రెండు జడలు చూపించు, అలా చూపించు సరిగ్గా నుంచి.
రెండు జీలకర్ర
జడ చూపిస్తా ఎడతావా?
బాగున్నాయి తల్లి,
బాగున్నాయిరా, పైకి లేకోసారి, పైకి లేకోసారి.
బాగున్నాయి. అదిగో చూడు ఎంత బాగుంది.
అయ్యి బాబా జడ చూపిస్తాకే చక్కగా ఉన్నాయి. దానికని ఇందాక నుంచి తలుచుకుని తలుచుకుని ఎడుతున్నావు, ఎందుకు ఎడుతున్నావు అని కదా. మా అమ్మ కదా, ఇందా రెండు జడలే అందం చక్కగా.
అన్నం చేతులు కడుక్కోండి.
దా దా చేతులు కడుక్కెళ్ళి.
అన్నం
అరే నువ్వు కూడా చేతులు కడుక్కొని వెళ్ళు.
దా ఆదిత్య,
కడుక్కున్నావా? యాస్మినికి సత్యవతి రెండు జడలు వేసిందని ఇందాక నుంచి
చేతులు కడకండి.
ఏడ్చేస్తుంది.
మొహం కడుకో,
ఏడ
కడుకో మొహం. చిరాకు ఉన్నావు, కడుగు కడుక్కో, కడుగు.
దా ఆరా లైన్
చేతులు కడుకుందా
వెళ్ళు, మొహం కడుక్కెళ్ళి.
సత్యవతి. ఒక గిన్నెలో తీసేవలసిందే ఫస్ట్. ఒక గిన్నె తీసారు అదిగో స్టాండ్లో.
ఇందులో ఏ గిన్నె వేస్తా?
అదే లో గిన్నె
ఇదా
అంత వాటర్ తీసి ఎంత
ఓటరానే? ఇదేంటి ఓట ఇదే ముక్కలే వస్తున్నాయి. అడుక్కెళ్ళిందని చూడు, ఓట ఓట ఉండాలి.
తిరువాళ్ళు వాళ్ళందరూ.
ఒరే రండి, అయిపోయింది రండి.
రండమ్మా.
ఒకటి.
కొంచెం నెయ్యి ఉంటే భలే ఉంటుంది.
పట్టుకెళ్ళి ఇయ్యాలి. అది తీసుకోండి. రాజిత్యారా.
బాబు ఇదిగో.